ఇంద్రుడి భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. అయితే ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులు పడి ఒక వైద్యుడికి చూపించింది. ఆ వైద్యుడు ఈ చిలుక బతకడం కష్టమని చెప్పాడు. ఆ మాటలు విని ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుడి వద్దకు వెళ్ళి, మీరేం చేస్తారో నాకు తెలియదు, ఈ చిలుకను బతికించండి, లేదంటే నేను కూడా చనిపోతానని కన్నీరు పెట్టి ఏడ్చింది. దానికి ఇంద్రుడు, దానికే ఏడవడం ఎందుకు, అందరి తలరాతలు రాసేది ఆ బ్రహ్మదేవుడే కదా, నేను వెళ్ళి అతనిని ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని చెప్పి బ్రహ్మ దగ్గరికి ఇంద్రుడు వెళ్ళాడు. నేను తలరాతని మాత్రమే రాస్తాను, దాన్ని అమలు చేసేది మహావిష్ణువు, కనుక మనిద్దరం విష్ణువు దగ్గరికి వెళ్దాం పదా అని బయలుదేరారు. వీరు రాకను గమనించిన మహావిష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. నిజమే, ప్రాణాలు కాపాడేవాడిని నేనే, కానీ ఈ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరి పోయాలంటే శివుడికే సాధ్యం, మన ముగ్గురం శివుని ప్రార్థిద్దాం పదండి అన్నాడు. ముగ్గురు శివుడి దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను, మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ యమలోకానికి రావడం చూసి యముడు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అప్పుడు యముడు, అయ్యో అదేమి పెద్ద పని కాదు, మామూలుగా చావుకి దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీస్తాము. ఏ ఆకైతే రాలి కింద పడుతుందో వారు ఆయా సమయాల్లో చనిపోతారు. పదండి వెళ్ళి ఆ ఆకుని తొలగించి చిలకని కాపాడుకుందాం అన్నాడు. యమధర్మరాజుతో అందరూ కలిసి ఆ గదిలోకి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడి ఉంది. ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసి ఉందో చూద్దామని ఆ ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలక మరణానికి కారణం రాసి ఉంది ఇలా: ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు ఈ చిలక మరణిస్తుందని రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవరూ మార్చలేరు. ఎప్పుడు ఏం జరగాలో ముందుగానే రాసి ఉంటుంది. విధిరాతని మార్చడం ఎవరికీ సాధ్యం కాదు.